స్మార్ట్ ఇండియా నాలుగులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా యువ ఆవిష్కర్తలతో సంభాషిస్తారు ఆంధ్రప్రదేశ్లో జనన మరణ ధ్రువ పత్రాల కోసం నూతన వెబ్ పోర్టల్ను ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు తెలంగాణలో వ్యవసాయ యాంత్రీకరణ అమలును వేగవంతం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఎనిమిది పేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల నిర్మాణ పనులకు రాష్ట ప్రభుత్వం ఆమోదం తెలిపింది స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు పేల ఇరవై నాలుగులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా యువ ఆవిష్కర్తలతో సంభాషిస్తారు ఈ కార్యక్రమంలో పైగా విద్యార్థి బృందాలు పాల్గొంటాయి స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఏడవ ఎడిషన్ దేశవ్యాప్తంగా యాభై ఒక్క నోడల్ కేంద్రాల్లో ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది సాఫ్ట్వేర్ విభాగ కార్యక్రమం ముప్పై ఆరు గంటల పాటు హార్డ్వేర్ ఎడిషన్ ఈ నెల పదిహేను వరకు జరగనుంది విద్య నైపుణ్యాభివృద్ది ఆరోగ్య భద్రత లాజిస్టిక్స్ స్మార్ట్ టెక్నాలజీస్ వంటి జాతీయ ప్రాముఖ్యత కలిగిన రంగాలకు సంబంధించిన ఇతివృత్తాలపై విద్యార్థులు తమ ఆలోచనలు ఆవిష్కరణలను ప్రదర్శిస్తారు ఆంధ్రప్రదేశ్లో జనన మరణ ధృవపత్రాలను సులభంగా పొందేందుకు నూతన వెబ్ పోర్టల్ను వచ్చే ఏడాది జనవరి ఒకటిన ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు అమరావతిలోని రాష్ట సచివాలయం రియల్ టైం గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై ముఖ్యమంత్రి నిన్న వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో సమీక్షించారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ సేవలు వేగంగా అందించేలా అన్ని ప్రభుత్వ శాఖలు సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకోవాలని సూచించారు అన్ని శాఖల సమాచారంతో ఆర్టీజీఎస్ వ్యవస్థతో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు సేవలు అందించాలని చెప్పారు వాట్సాప్ ద్వారా కుల ఆదాయ ధృవీకరణ వంటి పత్రాలు పొందేలా వ్యవస్థను రూపొందించాలని అధికారులను ఆదేశించారు తెలంగాణలో వ్యవసాయ యాంత్రీకరణ బిందు సేద్యం వంటి పథకాల అమలును వేగవంతం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో వ్యవసాయ ఉద్యాన మార్కెటింగ్ శాఖల అధికారులతో మంత్రి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను పూర్తి స్థాయిలో వినియోగించే విధంగా ప్రణాళిక సిద్దం చేయాలని అధికారులకు సూచించారు వచ్చే ఏడాది మార్చి నాటికి లక్ష ఎకరాల్లో పామాయిల్ సాగు లక్ష్యాన్ని పూర్తి చేయాలని ఇందుకోసం అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి ఆదేశించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు రేపు కలెక్టర్ల సమావేశం జరుగుతుంది అమరావతి సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరు నెలల పాలనలో చేపట్టిన అభివృద్ది సంక్షేమ కార్యక్రమాలు స్వర్ణాంధ్ర విజన్ రెండు ఏడు డాక్యుమెంట్ నూతనంగా తీసుకొచ్చిన పాలసీలు వంటి అంశాలపై ముఖ్యమంత్రి కలెక్టర్లకు దిశానిర్దేశం చేస్తారు రానున్న నాలుగున్నరేళ్లు ఏ విధమైన లక్ష్యాలతో ముందుకు వెళ్లాలన్న అంశంపై ఈ సమావేశంలో చర్చించనున్నారు ప్రజావాణి కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు హైదరాబాద్లోని ప్రజాభవన్లో నిన్న ప్రజల నుంచి ఆయన అర్జీలను స్వీకరించారు అనంతరం ఉప ముఖ్యమంత్రి పాతికేయులతో మాట్లాడుతూ ప్రజల అవసరాలని వారి ఇబ్బందుల్ని నేరుగా వారు వచ్చి కలిసి చెప్పుకునేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కేవలం పేరుకు మాత్రమే ప్రజావాణి ఏర్పాటు చేసి వదిలేయటం కాకుండా వచ్చిన ప్రతి కాగితాన్ని దాన్ని కంప్యూటరైజ్ చేసి సంబంధిత అధికారులు పంపించి మళ్ళీ ఆ అధికారులు వచ్చిన కాగితం పైన వారు తీసుకున్న నిర్ణయం కూడా వెంటనే సమాధానం మనకు వచ్చేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అధికారులు ముందుకు వస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్డీఏ కూటమి తరపున తెలుగుదేశం నుండి మస్తాన్ రావు సానా సతీష్ భారతీయ జనతా పార్టీ తరపున ఆర్ కృష్ణయ్య నిన్న నామినేషన్లు దాఖలు చేశారు సచివాలయంలో నామినేషన్ వేసిన అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు నిరంతర వార్తా విశేషాల కోసం న్యూస్ ఆన్ ఎయిర్ యూట్యూబ్ ఛానల్ ను న్యూస్ ఆన్ ఎయిర్ డాట్ జీఓవీ డాట్ ఇన్ వెబ్సైట్ ను ట్విట్టర్లు ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల రూపాయల నిర్మాణ పనులకు రాష్ట ప్రభుత్వం ఆమోదం తెలిపిందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో నిన్న రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సిఆర్డీఏ సమావేశం జరిగింది సమావేశం అనంతరం మంత్రి పాతికేలతో మాట్లాడుతూ ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్లకి ట్రంక్ రోడ్స్ లేఅవుట్స్ బోత్ అథారిటీ పర్మిషన్ ఇచ్చింది అందులో ఎల్పిఎస్ రోడ్స్ అంటే కాలనీ లోపల వచ్చే రోడ్స్ కి మూడు వేల ఎనిమిది వందల ఏడు కోట్లకి ట్రంక్ రోడ్స్ మెయిన్ రోడ్స్ కి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోటి పదకొండు లక్షలకి ఇది కాకుండా బంగ్లాస్ నాలుగు వందల తొంభై రెండు కోట్ల ముప్పై లక్షలు ఇంక్లూడింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కోటి లక్షలు జరిగింది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ది చేసేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా అభివృద్ది సమీక్ష సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు ఈ ఆయన మాట్లాడుతూ పోలవరాన్ని పూర్తి చేస్తే ఎంటైర్ శ్రీశైలంలో రాయలసీమ ప్రాంతానికి కావలసిన నీటిని వాడుకునే అవకాశం వస్తుంది కాబట్టి పోలవరాన్ని కూడా పరుగులు పెట్టించడానికి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్రంతో మాట్లాడి పోలవరానికి కమిట్మెంట్ తీసుకున్నాం రాజధానికి కమిట్మెంట్ తీసుకున్నాం రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులను అభివృద్ధి చేస్తున్నాం అందరినీ ప్రాజెక్టు అభివృద్ధి కూడా ఇప్పటికే ప్రణాళికలు ఏర్పాటు చేశాం పవిత్ర గ్రంథాల్లో ఒకటైన భగవద్గీత జయంతిని ఈరోజు ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది భగవద్గీతను గీత అని సంక్షిప్తంగా పిలుస్తారు దీనిని గీతోపనిషత్తు అని కూడా అంటారు ద్వాపర యుగంలో కురుక్షేత్ర సంగ్రామం సందర్భంగా అర్జునుని ద్వారా శ్రీకృష్ణుడు సమస్త లోకానికి అందించిన బ్రహ్మోపదేశమే భగవద్గీత అని పురాణాలు పేర్కొంటున్నాయి భగవద్గీత జయంతిని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలియజేసింది ప్రస్తుతం ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోందని పేర్కొంది అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించే అవకాశం ఉందని వెల్లడించింది దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రెండు రోజుల పాటు కోస్తా రాయలసీమలో జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది మరోవైపు తెలంగాణలో చలి తీవ్రత కొనసాగుతోంది రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది శబరిమలకు వెళ్ళే అయ్యప్ప భక్తుల కోసం ఇప్పటికే ప్రత్యేక రైళ్లను నడుపుతున్న దక్షిణ మధ్య రైల్వే అదనంగా మరికొన్ని రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది ఇందులో భాగంగా కాకినాడ పోర్టు కొల్లాం ఈ నెల పద్దెనిమిది ఇరవై ఐదు తేదీల్లో బుధవారం రాత్రి కాకినాడ పోర్టులో బయలుదేరుతుందని తెలిపారు తిరుగు ప్రయాణంలో ఈ రైలు ఈ నెల పదమూడు ఇరవై ఇరవై ఏడు తేదీల్లో శుక్రవారం ఉదయం కొల్లాంలో బయలుదేరుతుందని పేర్కొన్నారు ప్రాంతీయ ముగించే ముందు మరోసారి స్మార్ట్ ఇండియా హ్యాక్దాన్ రెండు పేల ఇరవై నాలుగులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు దృశ్య మాధ్యమం ద్వారా యువ ఆవిష్కర్తలతో సంభాషిస్తారు ఆంధ్రప్రదేశ్లో జనన మరణ ధ్రువపత్రాల కోసం నూతన వెబ్ పోర్టల్ ను ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు తెలంగాణలో వ్యవసాయ యాంత్రీకరణ అమలును వేగవంతం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్ముల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ రోజు రేపు కలెక్టర్ల సమావేశం జరుగుతుంది